ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 13వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 7 గంటల తర్వాత ఒక నిప్పు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. నిప్పులాంటి నిజం మీకు తెలియబోతోంది. అయితే ఎటువంటి నిజం మీకు తెలియబోతోంది, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 13వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ రాత్రి 7 గంటల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఒక నిజాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. చాలా కాలంగా ఆ నిజం మీ ముందు బయటపడనివ్వకుండా వారు జాగ్రత్త పడ్డారు. అటువంటి నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది మీకు షాకింగ్ విషయమనే చెప్పుకోవాలి. అటువంటి ఒక నిజం ఈరోజు మీకు తెలియబోతుంది. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో మీకు పరిచయం అనేది ఏర్పడబోతుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, ఒక అవకాశాన్నైతే మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలని డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఆ డబ్బును పొందుకోవటంలో మీరు విఫలమవుతున్నట్లయితే కనుక ఆ డబ్బు తిరిగి మీకు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో కూడా ఒక కీలకమైన నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. ఇదివరకు కుటుంబ సభ్యులు మీకు అగెనెస్ట్ గా అంటే మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. మీరు చెప్పినటువంటి విషయానికి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి వారి సైడ్ నుండి కూడా ఎటువంటి ఆబ్జెక్షన్ అనేది లేకుండా వారు కూడా మీకు ఆమోదం తెలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నాయి. కానీ గృహిణులకి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక గృహిణితో పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ముఖ్యంగా అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే సింహరాశివారు వ్యాపారస్తులు వినియోగదారులతో చిన్న చిన్న మనస్పర్ధలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మీ యొక్క వ్యాపార భవిష్యత్తు గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్నవారు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మద్దతు లభించబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. కానీ మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచిపెట్టినటువంటి ఒక నిజం ఈరోజు రాత్రి 7 గంటల తర్వాత బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.